కొన్ని రోజులుగా ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న తెలంగాణ ప్రజలకు వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. నేటి నుంచి 5 రోజుల పాటు రాష్ట్రంలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ నెల 3 నుంచి ఉష్ణోగ్రతలు క్రమేపీ తగ్గి వాతావరణం చల్లబడుతుందని వెల్లడించింది. మే 30న రుతుపవనాలు కేరళను తాకాయని, జూన్ 5, 6 తేదీల్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశించే అవకాశం ఉందని వాతావరణ అధికారులు తెలిపారు. కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పారు. ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మహబూబ్ నగర్, నల్గొండ, జోగులాంబ గద్వాల్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, సిద్దిపేట, జనగామ, రంగారెడ్డి తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. హైదరాబాద్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మధ్యాహ్నం నుంచి వాతావరణం మారిపోనుంది. 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది.